పోలీసు వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేయగా పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి ఇన్ఫార్మ్ చేయగా పోలీసు వాళ్ళు వచ్చారు.
నా పేరు ప్రసాద్ రెడ్డి, తిరుమలాపురం. నేను అగ్రిగోల్డ్ భూముల్ని కావలికి చూస్తుంటాను. వీడికి వచ్చే లారీలు అవన్నీ వచ్చి ఉంటే తర్వాత మా సార్కి ఇన్ఫర్మేషన్ చెప్పాను.
నీ పేరు, నీ ఊరు చెప్పా ఉండు.
నా పేరు ప్రసాద్ రెడ్డి, తిరుమలాపురము. ఇక్కడ కొడుతుంటారని తెలిసి ఇక్కడికి వచ్చి మా సార్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్.
ఏం చేస్తావు నువ్వు?
ఇక్కడ కావలి లేదు.
నేను అగ్రిగోల్డ్, నా పేరు నాగే అండి. నా పేరు అగ్రిగోల్డ్ సూపర్వైజర్ని. ఇక్కడ ఉదయగిరి దగ్గర అప్పసముద్రం దగ్గర మా అగ్రిగోల్డ్ పొలం ఉంది. ఆ పొలంలో వేరే వాళ్ళు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు జామాల కర్ర కొడుతున్నారు. మాకు ఇక్కడ ఉన్న వాచ్మెన్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం వచ్చి చూసినాను. చూస్తే 3 లారీలు లోడ్ అవుతున్నది. సరే అని చెప్పి ఉదయగిరి స్టేషన్కు కంప్లైంట్ చేశాము. అక్కడి నుంచి ఎస్ఐ గారు, పోలీసులు వాళ్ళు కూడా వచ్చారు. బుక్ చేసిన లారీలు సర్వీస్.